హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనము ప్రయోగశాలలలో, హాస్పిటల్స్లో మరియు ఆరోగ్య సంరక్షణ రంగాల్లో రెండు ముఖ్యమైన ప్రక్రియల గురించి తెలుసుకుందాము. స్టెరిలైజేషన్ మరియు డిస్ఇన్ఫెక్షన్ గురించి ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. ఇవి రెండు ఒకేలాగా కనిపించిన వాటి మధ్య స్పష్టమైన తేడా అనేది ఉంది. దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. స్టెరిలైజేషన్ అంటే ఏమిటి? స్టెరిలైజేషన్ అంటే సూక్ష్మజీవులను, బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ వంటి వాటిని పూర్తిగా నశింపజేసే ప్రక్రియనే స్టెరిలైజేషన్ అంటారు. అంటే స్టెరిలైజేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము 100% శుద్ధి చేయడము. అంటే ఉదాహరణకు శస్త్రచికిత్సల పరికరాలు, ఇంజెక్షన్ సూదులు, ల్యాబొరేటరీలో ఉపయోగించే గాజు వస్తువులు వంటి వాటిని క్రిమిరహితం చేసే ప్రక్రియనే స్టెరిలైజేషన్ అంటారు. ఈ స్టెరిలైజేషన్ కోసం మనము ముఖ్యంగా నాలుగు రకాల పద్ధతులను ఉపయోగిస్తూ ఉంటాము. అందులో స్టీమ్ స్టెరిలైజేషన్. స్టీమ్ స్టెరిలైజేషన్ అంటే ఆటోక్లేవ్ అనే పరికరాన్ని ఉపయోగించి ఆవిరి ద్వారా ఆవిరిని పంపించి క్రిములను నశింపజేస్తూ ఉంటారు. ఈ ప్రక్రియనే స్టీమ్ స్టెరిలైజేషన్ అంటారు. అదేవిధంగా డ్రై హీట్ స్టెరిలైజేషన్. ఈ డ్రై హీట్ స్టెరిలైజేషన్ అంటే హాట్ ఎయిర్ ఓవెన్ అనే పరికరాన్ని ఉపయోగించి స్టెరిలైజేషన్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా కెమికల్ స్టెరిలైజేషన్. కెమికల్ స్టెరిలైజేషన్ అంటే కొన్ని రకాల రసాయనాలను ఉపయోగించి క్రిమిరహితం చేస్తూ ఉంటారు. ఉదాహరణకు ఇథిలీన్ ఆక్సైడ్, ఫార్మాల్డిహైడ్, గ్లూటరాల్డిహైడ్ వంటి రసాయనాలను ఉపయోగించి క్రిములను నశింపజేసే ప్రక్రియనే కెమికల్ స్టెరిలైజేషన్ అంటారు. అదేవిధంగా రేడియేషన్ స్టెరిలైజేషన్. రేడియేషన్ స్టెరిలైజేషన్ అంటే గామా కిరణాలు, యూవి కిరణాలు వంటి వాటిని ఉపయోగించి సూక్ష్మజీవులను నిర్మూలిస్తూ ఉంటారు. ఈ సూక్ష్మజీవులను నిర్మూలించే విధానాన్నే రేడియేషన్ స్టెరిలైజేషన్ అంటారు. అదేవిధంగా డిస్ఇన్ఫెక్షన్స్, క్లీనింగ్స్. డిస్ఇన్ఫెక్షన్స్ అంటే ఏమిటి? డిస్ఇన్ఫెక్షన్స్ యొక్క క్లీనింగ్ ఎలా చేస్తామనే విషయాన్ని తెలుసుకుందాము. డిస్ఇన్ఫెక్షన్స్ అంటే సూక్ష్మజీవులను పూర్తిగా కాకపోయినా వాటి సంఖ్యను తగ్గించే ప్రక్రియనే డిస్ఇన్ఫెక్షన్స్ ప్రక్రియ అంటారు. ఈ డిస్ఇన్ఫెక్షన్ ప్రక్రియ యొక్క ముఖ్య ఉద్దేశము పరిసరాలను పరిశుభ్రం చేస్తూ ఉండడం, అంటే క్లీనింగ్ చేస్తూ ఉండడము. ఈ క్లీనింగ్ చేయడం కోసం ముఖ్యంగా మనము నాలుగు రకాల పద్ధతులను ఉపయోగిస్తూ ఉంటాము. అందులో మొదటిది కెమికల్ డిస్ఇన్ఫెక్షన్. అంటే కెమికల్ కొన్ని రకాల రసాయనాలను ఉపయోగించి క్లీనింగ్ చేస్తూ ఉంటారు.
ఉదాహరణకు sodium hydrochloride, 70% isopropyl alcohol, phenyl acids, hydroperoxide వంటి రసాయనాలను ఉపయోగించి క్లీనింగ్ చేస్తూ ఉంటాము. ఉదాహరణకు పరిసరాలను క్లీనింగ్ చేస్తూ ఉండడము, మెడికల్ పరికరాల బాహ్య భాగాలను క్లీనింగ్ చేస్తూ ఉండడము, అదేవిధంగా శరీర భాగాలను శుభ్రపరుస్తూ ఉంటారు. ఈ ప్రక్రియనే కెమికల్ డిస్ఇన్ఫెక్షన్స్ ప్రక్రియ అంటారు. కెమికల్ డిస్ఇన్ఫెక్షన్ ప్రక్రియ అంటే కొన్ని రకాల రసాయనాలను ఉపయోగించి శుభ్రపరుస్తూ ఉంటారు. ఉదాహరణకు sodium hydrochloride, 70% isopropyl alcohol, phenyl acids, hydrogen peroxide వంటి రసాయనాలను ఉపయోగించి క్లీనింగ్ చేసే పద్ధతినే కెమికల్ డిస్ఇన్ఫెక్షన్ ప్రక్రియ అంటారు. ఉదాహరణకు మనము ఉపరితల పరికరాలను, నేలను, పరిసరాలను, మెడికల్ పరికరాల బాహ్య భాగాలను, శరీర భాగాలను శుభ్రపరిచే ప్రక్రియనే కెమికల్ డిస్ఇన్ఫెక్షన్ ప్రక్రియ అంటారు. అదేవిధంగా థర్మల్ డిస్ఇన్ఫెక్షన్ ప్రక్రియ. ఈ థర్మల్ డిస్ఇన్ఫెక్షన్ ప్రక్రియ అనేది నీటిని వేడి చేసి 75 నుంచి 90 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద వేడి చేసి రోగుల యొక్క వస్త్రాలను, భోజన పరికరాలను శుభ్రపరిచే ప్రక్రియనే థర్మల్ డిస్ఇన్ఫెక్షన్ ప్రక్రియ అంటారు. అదేవిధంగా కిరణాల విముక్తీకరణ అంటే యూవి డిస్ఇన్ఫెక్షన్స్ అంటే కిరణాలను ఉపయోగించి క్లీనింగ్ చేస్తూ ఉండే ప్రక్రియ. ఉదాహరణకు యూవి లైటు, గామా కిరణాలు వంటి వాటిని ఉపయోగించి సూక్ష్మజీవులను నశింపజేసే ప్రక్రియ. ఉదాహరణకు ప్రయోగశాలలు, కార్యాలయాలు వంటి వాటిని శుద్ధి చేస్తూ ఉంటాము. గ్యాస్ ద్వారా క్లీనింగ్ చేసే విధానము అంటే వాయువు ద్వారా క్లీనింగ్ చేసే విధానము. ఫార్మాల్డిహైడ్ వాసన, అదేవిధంగా గ్యాస్ను గోడలోకి విడుదల చేసే ప్రక్రియ. ఉదాహరణకు మనము ఫార్ములిన్ వంటి వాటిని ఉపయోగించి క్లీనింగ్ చేస్తూ ఉంటారు. ప్రయోగశాలలో గదులు, ఆపరేషన్ థియేటర్లు వంటి వాటిని శుభ్రపరుస్తూ ఉంటారు. ఈ ప్రక్రియనే వాయువు డిస్ఇన్ఫెక్షన్స్ ప్రక్రియ అంటారు. అంటే ఈ రెండు రకాల ప్రక్రియలు సురక్షితమైన ఆరోగ్య సంరక్షణ కోసము కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.